అందరికీ నమస్కారం. రేపు ఎల్లుండు రెండు రోజుల పాటు స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అయితే బంద్ కాబోతున్నాయండి. దానికి గల కారణం ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామందికి చూపించడం జరుగుతుంది, లేకపోతే ఎవరికి కూడా ఈ వీడియో యూట్యూబ్ చూపించదు. దయచేసి లైక్ చేయండి. భారీ వర్షాల కారణంగా ప్రభుత్వం రెండు రోజుల పాటు సెలవు ఇవ్వాలని కలెక్టర్లకు అలాగే అధికారులకు ఆదేశించడం అయితే జరిగింది. భారీ రాష్ట్ర భారీ వర్షాల వల్ల రాష్ట్రం అంతా అతలాకుతలమైందని ఈ మేరకు సోమవారం, మంగళవారం కూడా సెలవులు ప్రకటించాలని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు కూడా సెలవు ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. అలాగే సహాయ చర్యల నిమిత్తం గ్రామీణ ప్రాంతాల్లో హెలికాప్టర్లు కూడా పంపుతామని అయితే మంత్రులకి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఎప్పటికప్పుడు ఈ యొక్క వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి వారిని సేఫ్ అయిన ప్రదేశాలకి తీసుకెళ్లాలని, అలాగే మత్స్యకారులకు, చేనేత కార్మికులకు యాభై కేజీలు బియ్యము ఇవ్వాలని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైనా ఈ యొక్క ప్రమాదకర పరిస్థితుల్లో ఉంటే ఎన్డీఆర్ఎఫ్ బృందానికి సమాచారం అందించాలని, లేదనల్లా మీరు ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో శనివారం నుంచి మనకి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి కనుక శనివారం అయితే స్కూళ్ళు, కాలేజీలు వాటి అంతటికి అవే స్వయంగా సెలవు ఇచ్చినప్పటికీ ఇంకా సోమవారం, మంగళవారం కూడా ఇదే తీరు అస్నా తుఫాను ఉన్న కారణంగా సెలవులు అయితే ఇవ్వాలని అయితే గవర్నమెంట్ ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అటు ప్రైవేట్ స్కూల్కి ఇటు గవర్నమెంట్ స్కూల్లో కూడా రెండు రోజుల పాటు సెలవులు అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.